ఇట్లా ముందుకు రా, ఈ సైడ్కి రా. రైట్. స్వాతంత్రోద్యమ పోరాటంలో ముఖ్య పాత్రగా మరి దేశ ప్రజలను ఏకం చేయడానికి ఒకే ఒక నినాదం, అదే వందే మాతరం. మరి పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో వందే మాతరాన్ని రచించడం జరిగింది. ఎనభై రెండవ సంవత్సరంలో దాన్ని ఆలపించడం జరిగింది. మరి ఈ సందర్భంగా వందే మాతర గేయాన్ని ఆలపించి నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా భారతదేశ ప్రభుత్వం ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క నూట యాభై సంవత్సరాల వందే మాతర గేయం దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలతో మరి వందే మాతర ప్రతిజ్ఞను డాక్టర్ వీరం మురళీధరరెడ్డి గారిని పలికించవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాను.
జై బోలో భారత్ మాతాకి జై, బోలో భారత్ మాతాకి. ఈరోజు చాలా ప్రత్యేకమైన రోజు. ఎందుకంటే మనము స్వాతంత్రం రాకముందు నుంచే వందే మాతర నేషనల్ సాంగ్ను ఏర్పాటు చేసుకొని ఆలపిస్తున్నాం. ఆ సందర్భ నూట యాభై సంవత్సరాల వందే మాతరం పురస్కరించుకొని ఈరోజు ప్రతి ఊరిలో, ప్రతి పాఠశాలలో ఈ వందే మాతర గీతాన్ని మేము ఆలపిస్తున్నాం. కొంచెంసేపు నుండి కొంచెం ఒక్క ఐదు నిమిషాలు ఉండి అయిపోతాం. కాబట్టి ఈ వందే మాతర గీతాన్ని యావత్ భారతీయులు కూడా ఆలోచన చేయాలి. ఈ వందే మారత భారత గీతాన్ని, వందే మాతర గీతాన్ని ఆ రోజుల్లో బ్రిటిష్ వాళ్ళ గుండెలలో దడలెత్తించినటువంటి ఈ వందే మాతర గీతం ఒక జాతీయ భావాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాంటి ఈ వందే మాతరాన్ని బంకిం చంద్ర చటర్జీ అనే బెంగాల్ రచయిత రచించడం జరిగింది. దీన్ని రచించి కలకత్తా జాతీయ కాంగ్రెస్ సభలో ఆలపించడం జరిగింది. కాబట్టి ఆ రోజు నుంచి ఇప్పటికి నూట యాభై సంవత్సరాలు కాబట్టి ప్రతి భారతీయుడు కూడా మనకు స్వేచ్ఛావాయువులను అర్పించిన స్వాతంత్ర సమరయోధులు, అలాగే మన దేశానికి ఈ భారత గీతం చాలా మందిని ప్రేరణ తెచ్చింది అని మనం చెప్పుకోక తప్పదు. కాబట్టి అందరూ కూడా ఇప్పుడున్నటువంటి భారతదేశ స్వేచ్ఛ వాతావరణాన్ని పోగొట్టుకోకుండా అందరూ ఆలోచించవలసిందిగా కోరుతూ, అందరూ కూడా యావత్ కొణిదెల ప్రజలు కూడా ఆలోచించవలసిందిగా కోరుతూ ఈ అవకాశాన్ని మీరు అందరు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
కళ్ళు పరవట్లాగా తెచ్చినా
తర్వాత డాక్టర్ గారు, తర్వాత మా పీడి మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మనము ఈ కొణిదెల గ్రామం ప్రిన్సిపాల్ మరి హెడ్ మాస్టరు తర్వాత శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు మన వందే మాతర గేయం యొక్క విశిష్టతను తెలుసుకోవడానికి నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా, అంటే పద్దెనిమిది వందల ముప్పై ఐదో సంవత్సరంలో ఈ యొక్క
కొంచెం బాగలేకుంటున్నా.
ఈరోజు మనము ఈ యొక్క కార్యక్రమాన్ని చేసుకుంటున్నాము. నూట యాభై యొక్క వసంతాలు పూర్తి చేసుకుని దేశభక్తిని భారతీయ పౌరులకు అందరికీ అందించే విధంగా మన భారత రాష్ట్ర ప్రభుత్వము భారత ప్రభుత్వము మరియు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సూచన మేరకు ఈ రోజు ప్రతి గ్రామంలోనూ, ప్రతి పాఠశాలలోనూ, ప్రతి ప్రభుత్వ కార్యాలయంలోనూ జెండా, భారతదేశ జెండా ఎగిరేలాగా, అదే వందే మాతర గేయాన్ని ఆలపించేలాగా ఈ రోజు ప్రభుత్వం చర్యలు చేసుకున్నందుకు ప్రభుత్వాలకు చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ గ్రామస్తులకు మరియు మన పాఠశాల ఉపాధ్యాయులకు, విద్యార్థిని విద్యార్థులకు అందరికీ శుభాకాంక్షలు. ఈ వందే మాతర అందరూ సార్ వాళ్ళు చెప్పారు. అదేవిధంగా మనకు స్వ అనేది ఉండాలి, అంటే మన సొంతం, మన భారతదేశం. ఈ రోజు వందే మాతరం అంటే చెప్పుకున్నాం మనం. ఓ తల్లి నీకు నమస్కారాలు, ఓ తల్లి మమ్మల్ని కడుపులో పెట్టుకొని మమ్మల్ని పాలు పోషించి మమ్మల్ని ఈ రోజు ఇంత వాడి చేశావు కాబట్టి ఇదే మా శిరస్సు వంచి నమస్కరిస్తున్నామని చెప్పేసి ఏదైతే మన భారత దేశంలో ఉన్నటువంటి స్వాతంత్ర సమరయోధులు ఎంతో కష్టపడి బ్రిటిష్ వాళ్ళ తల ఒక్కి మన శిరస్సులు పోయినా కానీ ఖండించినా కానీ ఎంతో మంది జై బోలో భారత్ మాతాకి అని, భారత్ మాతాకి అని ఎంతో మనము ఇవన్నీ స్మరించుకుంటున్నాం. కాబట్టి ఎక్కువ సమయం లేదు, ఈ అవకాశం ఇచ్చినారు కాబట్టి ఇప్పుడు అదే స్వాతో మనము ఒక ప్రతిజ్ఞ కూడా చేస్తా ఉన్నాము. మన ఈ ప్రతిజ్ఞలో నేను నా పేరు చెప్పినప్పుడు మీరు మీ పేరు చెప్పండి, సరేనా? అటెన్షన్,
టమాటాకి బల్బు
మీరు చేతులు ఈ విధంగా పెట్టుకోండి.
మీట బల్బు పెడతామండి.
ప్రతిజ్ఞ ప్రతిజ్ఞ ఫ్లాగ్ ఉన్న వాళ్ళు డిస్టర్బ్ కావద్దు. ఫ్లాగ్ ఫ్లాగ్ ఇంపార్టెంట్ మనకు. లెఫ్ట్. డాక్టర్ వీరం మురళీధర్ రెడ్డి అను నేను మళ్ళీ మళ్ళీ ఒకసారి నేను నా పేరు చెప్పుకుంటే మీరు మీ పేరు చెప్పుకోవాలి అందరూ. డాక్టర్ వీరం మురళీధర్ రెడ్డి అని నేను భరతమాత సేవకై మరియు గౌరవార్థం ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను.
సేవకై మరియు గౌరవార్థం ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నా రోజువారీ జీవితంలో
నా రోజువారీ జీవితంలో సాధ్యమైనంత వరకు భారతీయ ఉత్పత్తి అనే ఉపయోగిస్తాను.
సాధ్యమైనంత వరకు భారతీయ ఉత్పత్తులనే ఉపయోగిస్తాను. దిగుమతి చేతుల వస్తువులకు బదులుగా
దిగుమతి చేసిన వస్తువుల బదులుగా స్వదేశీ
స్వదేశీ ప్రత్యామ్నాయాలను ఎంచుకుంటాను.
ప్రత్యామ్నాయాలను ఎంచుకుంటాను.
ఇంట్లోనూ, పనిలోనూ, సమాజంలోనూ భారతీయ ఉత్పత్తులకు
ఇంట్లోను, పనిలోను, సమాజంలోను భారతీయ ఉత్పత్తులకు ప్రాధాన్యత ఇస్తాను.
ప్రాధాన్యత ఇస్తాను. మన దేశ అన్నదాతలు మరియు చేతి వృత్తి కళాకారులకు
మన దేశ అన్నదాతలు మరియు చేతి వృత్తి కళాకారులకు మద్దతిచ్చి
మద్దతు ఇచ్చి స్థానిక పరిశ్రమలను ప్రోత్సహిస్తాను.
స్థానిక పరిశ్రమలకు ప్రోత్సహిస్తాను.
యువతకు, పిల్లలకు స్వదేశీ భావాన్ని అలవర్చేలా ప్రేరణ కలిగించి కొత్త తరానికి స్వదేశీ ప్రాముఖ్యతను తెలియజేస్తాను.
యువతకు, పిల్లలకు స్వదేశీ భావాన్ని అలవర్చేలా ప్రేరణ కలిగించి స్వదేశీ ప్రాముఖ్యతను తెలియజేస్తాను.
కుటుంబ జీవనంలోనూ, సామాజిక జీవనంలోనూ భారతీయ భాషలనే మాట్లాడతాను.
జీవనంలోను జీవనంలోను
పర్యావరణంపై జాగ్రత్త కలిగి ఉండి
ఉండి
పర్యావరణ హితమైన మరియు స్వదేశీ ఉత్పత్తులనే
పర్యావరణ మరియు స్వదేశీ
వినియోగిస్తాను. అలాగే దేశీయ పర్యాటక ప్రాంతాలకు ప్రాధాన్యత ఇస్తాను.
అలాగే దేశీయ పర్యాటక ప్రాంతాలకు ప్రాధాన్యత ఇస్తాను.
కాబట్టి మనము ఏ ఏం తెలుసుకున్నామంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, స్వ అంటే దేశ అభిమానము, భరతమాత, భరతఖండము పైన అభిమానము, కుల మతాలకు అతీతంగా అన్నదమ్ములుగా మనం అంతా కలిసి ఉండాలి. అదేవిధంగా పర్యావరణ పరిరక్షణలో భాగంగా మనం ఈ ప్లాస్టిక్ వస్తువులను కూడా వినియోగించ తగ్గించుకొని మనము పర్యావరణానికి కూడా చెట్లు పెంచే కార్యక్రమం, చెట్లకు నీళ్లు కార్యక్రమం అన్ని చేయాలి మనం. పర్యావరణ దినోత్సవం తెలుసు కదా, జూన్ ఐదో తారీఖు. ఆ విధంగా మనం అన్ని చేసి భరతమాతకు ముందుకు తీసుకెళ్ళాలి. భరత ఖండాన్ని మనము మన ఏదైతే స్వ అని మన వస్తువులు మనం వాడితేనే కదా మనకు మన ఉద్యోగాలు వేరే దేశాల్లో ఉన్నారు మన వాళ్ళు. కాబట్టి ఈ విధంగా మన యొక్క స్వాతంత్ర యొక్క స్ఫూర్తిని ముందుకెళ్ళుకు ఒకసారి మరొకసారి నూట యాభై సంవత్సర వందే మాతర శుభాకాంక్షలు మన కొణిదెల గ్రామస్తులకు మరియు పిల్లలకు అందరికీ ఈ యొక్క సర్కిల్లో మనం తెలియ ఇంతటితో నా ప్రసంగాన్ని ఇచ్చినటువంటి అందరికీ, పెద్దలకు, గ్రామ పెద్దలకు, ఉపాధ్యాయులకు అందరికీ నా నమస్కారం, ధన్యవాదాలు.
Thank you doctor గారు. మరి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు, ముఖ్యంగా మరి అతిథిగా చేసి పాల్గొన్నటువంటి న్యాచురోపతి డాక్టర్ వీర మురళీధర్ రెడ్డి గారికి, మరి ముఖ్యంగా మరి ట్రాఫిక్ ఇబ్బంది కలిగించిన మరి ఓర్పుతో ఉన్నటువంటి వాహనదారులకు, మరి సర్కిల్లో సహకరించినటువంటి ప్రతి దుకాణదారులకి, కొణిదెల గ్రామ పెద్దలకు, గ్రామ ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ కూడా నూట యాభైవ వందే మాతర గీ గేయ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి. వందే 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 మాతరం, వందే మాతరం, వందే మాతరం. మరి భవిష్యత్తులో కూడా నేటి పౌరులే, నేటి బాలలే రేపటి పౌరులు. మరి భవిష్యత్తులో దేశానికి ఎలాంటి ఆపద కలిగినా కూడా ప్రతి ఒక్కరు కూడా ఒక సైనికుల్లా ముందుకెళ్ళాలని, మరి భవిష్యత్తులో మీ అందరూ కూడా భారతదేశ నిర్మాణం కొరకు, భారతదేశ అభివృద్ధి కొరకు పాటుపడాలని మరొకసారి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. Thank you, thank you one all. రాండి.